సీరియల్ అయిపోయింది. సుగాత్రి ఆశయం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. ఆమె ఆకాశానికి శ్రీ సుధామయి అక్షరవాణి. అక్షరాలకు జన్మనివ్వడానికి రచయిత పడే మానసిక వేదన, ఆలోచనల అంతర్ఘర్షణ, పదాల సంఘర్షణ అనుభవవేద్యమైంది. మిట్ట మధ్యాహ్నం విభాకరుడు మబ్బుల చాటుకు వెళ్ళాడు, కూసింత విశ్రమించడానికి అన్నట్టుగా. ఆమె ఆకాశానికి నా అక్షరవాణిని ఆలకించడానికి ఆకాశం చినుకులను సాక్షులుగా పంపింది. మేఘాలు కదిలి మా ఊరొచ్చినట్టు నన్ను పరామర్శిస్తూ తన మేనిపైనున్న చినుకులను పంపించింది. చీకటి ముసిగేసినట్టు వర్షం మా ఊరిని చుట్టేసింది. రాత్రి దాత్రిని చుట్టేవేళ నా అక్షరవాణి ఆమె ఆకాశం స్వరానికి చేరాలి. బయట హోరున వర్షం. ఆ వర్షంలో కూడా పిల్లలు కేరింతలు కొడుతూ నోట్బుక్స్లో ఉన్న కాగితాలను చించారు. కాగితం పడవలు చేసి నీటిలో వేసి ఆనందిస్తున్నారు. ఆ బాల్యాన్ని ఎంతిచ్చి కొనుక్కోగలం? ఒక ఆశయానికి ఈ సీరియల్కు రాసే ముగింపు ఎలా మొదలు పెట్టగలను? రాత్రి తొమ్మిది దాటింది. విభాకరుడు ఎప్పుడో తన ఇంటికి వెళ్ళాడు, డ్యూటీ చేయకుండానే. చీకటమ్మ ఆ రోజంతా మా ఊళ్ళో చాలాసేపు ఉందని అప్పుడు తెలిసింది. పవర్ పోయింది. చీకటి కళ్ళతో స్మార్ట్ ఫోన్ మీద ఫ్లాష్ లైట్ వెలుతురులో నా చేతివేళ్ళు అక్షరాలను ఆహ్వానిస్తున్నాయి, ఉపసంహారాన్ని లిఖిస్తున్నాయి. రచయిత పడే వేదన ఎలా ఉంటుందో తెలిపే పరీక్ష ఈ సీరియల్కు ముగింపు. ఈ సీరియల్లో రెండు రకాల ముగింపుల్లో నేను ఎంచుకున్నదొక ముగింపు. పూర్తిస్థాయి క్రైమ్ ఎలిమెంట్తో సీరియల్ ముగించకూడదు అనుకున్నాను. సీరియల్ ముగింపును సినిమాటిక్గా మార్చి సుగాత్రి పోలీసుల సాయంతో శేషాచలం దాష్టికాన్ని ఎదుర్కొని గెలవడం ఒక ముగింపు. కానీ సుగాత్రి పాత్రను ఆ కోణంలో తీర్చిదిద్దలేదు. మైండ్ గేమ్తో ప్లాన్ చేసి తగిన ఆధారాలు సేకరించి సాక్షులుగా మొత్తం ప్రజలనే కోర్టు ముందుకు తీసుకువచ్చేలా ఆలోచించాను. ప్రజలే సాక్షులు. మైండ్ గేమ్ అన్యాయాన్ని ప్రతి నాయకుడిని ఎదుర్కొనే ఆయుధం. కానీ ఈ ముగింపు కన్నా మించి మరొకటి ఉంటే బాగుండేదనిపించింది. చేతివేళ్లలో చిన్నగా నొప్పి. చిన్న ముళ్ళు ఒకటి దాటి రెండు దాటి మూడు దాటేసరికి చిన్న అసహనం. బయట హోరున వర్షం. నా ఆలోచనల జడివానను పరిచయం చేస్తున్నట్టు. నేను అనుకున్న మూడవ ముగింపు ఎలా ఉండాలి? నాకే తెలియని సందిగ్ధం. కాసింత వ్యక్తిత్వం, మరి కాసింత మానవత్వం, ఇంకాసింత ఆశయాల ఆలోచనల కొనసాగింపు. సందేశం కన్నా ఒక జీవిత పరమార్థం, ఒక భావోద్వేగం, ఒక నిష్ఠూర సత్యం ఉండాలి. సుగాత్రి ప్రతి నాయకుడిని ఎదుర్కొనే సన్నివేశం రాబిన్హుడ్ సాహసంలా ఉండకూడదు.
మైండ్ గేమ్తో సాధించే విజయం కాకూడదు. మానవత్వంతో, వ్యక్తిత్వంతో కొనసాగే పోరాటం కావాలి. సుగాత్రి ఓడి గెలవాలి, ప్రతి నాయకుడు గెలిచి ఓడాలి. అదే సమయంలో సుగాత్రి ఆశయం ఒక జీవిత సత్యం పాఠక ప్రపంచానికి చేరాలి. అంతర్మతనం నా సహవాసి అయ్యింది. మెదడు పొరల్లో విస్ఫోటనం. ఎప్పుడు నాకు తోచిన పదాలను కలిపి కవితలను రాసే నేను పూర్తిస్థాయి నవలను, అందులోనూ కీలకమైన ముగింపును రాస్తుంటే తెలుస్తోంది అక్షర సృజనలోని పురిటి వేదన. అప్పుడు గుర్తొచ్చింది చాలా కాలం క్రితం నేను కాలేజీ చదివే రోజుల్లో చదివిన పుస్తకం. ఆ పుస్తకంలో ప్రారంభానికి ముందు అధ్యాయం ఇలా ఉంటుంది. అతనికి తాను మరో ఇరవై నాలుగు గంటల్లో చనిపోతానని తెలుస్తుంది. అప్పుడు అతని ప్రపంచం తల్లకిందులవుతుంది. అతని ఆలోచన విధానం మారిపోతుంది. తన వల్ల బాధపడ్డ వాళ్ళని పిలుస్తాడు. తన భార్యతో చివరి ఒకరోజు గడుపుతాడు. ఆ ఒక్కరోజు క్షణాలు నిమిషాలు గడుస్తుంటే భార్య తన కోసం ఎంతగా తప్పించిందో అర్థమవుతుంది. ఆ అద్భుతమైన ప్రపంచంలో తాను కోల్పోయిన అనుభూతులు గుర్తొస్తాయి. చివరగా తన తప్పులను సరిదిద్దుకోవడానికి అవకాశం ఇమ్మంటాడు. కానీ అప్పటికే అతని ఆయుష్ తీరుతుంది. ఒక్కరోజు మరణం అంటే ఇంత మార్పు వస్తుంది. అలాంటిది ఎలాగూ చనిపోతామని తెలుసు. మరణించాక మన శరీరమే మనతో రాదని తెలిసినా ఈ స్వార్థం, ఉన్మాదం, మారణకాండ ఎందుకు? అధికారంలో ఉన్న మంత్రి, అంగబలం అర్ధబలం ఉన్న వ్యక్తి, రాష్ట్ర రాజకీయాలనే కాదు దేశ రాజకీయాలను ఒక మలుపు తిప్పగల వ్యక్తి. అతను కనుసైగ చేస్తే రాష్ట్ర శాంతి భద్రతల భవిష్యత్తే ప్రశ్నార్థకమయ్యే ఒక బలమైన శక్తి. ఇప్పుడు యుద్ధం తర్వాత సమస్త సైన్యాన్ని కోల్పోయిన వ్యక్తిలా ఉన్నాడు. అతని ముందు చేతులు కట్టుకుని నిలబడి అతని కొడుకులు మంత్రాంగం మొదలుపెట్టారు. పంచాయతీ ప్రారంభించారు. తండ్రి మరణానికి ముందే పోస్ట్ మార్టం చేస్తున్నారు. తండ్రికి వారసులు ఎవరో తేలిపోవాలని కొడుకులు చేస్తున్న యుద్ధం. బాగుకోరే బావమరిది నేను ఉన్నానంటూ తన వర్గాన్ని బలపరీక్షకు తీసుకువచ్చాడు. ఇదంతా చూస్తున్న శేషాచలానికి క్యాన్సర్ వచ్చింది తనకేనా? అధికార వ్యామోహంతో కళ్ల ముందే రాలిపోబోతున్న వ్యక్తి ముందు అధికార ఆస్తుల పంపకం చేసుకుంటున్న తన వాళ్ళు అనుకున్న ఈ మనుష్యులక? మొదటిసారి అతనికి ప్రాణభయం కన్నా భయంకరమైన అంతర్ఘర్షణ మొదలయ్యింది.
ఇలా మొదలైన శేషాచలం పాత్ర ఒక మరణ రహస్యాన్ని ఈ ప్రపంచానికి చెబుతుందన్న ఆశతో కొనసాగించాను. అమ్మ కడుపులో నుంచి బయటికి వచ్చినప్పుడు ఏడ్చానో లేదో నాకు తెలియదు. ఊహ తెలిసాక నా స్వార్థంతో, అధికార దాహంతో ఎందరినో ఏడిపించాను, మీతో సహా. అమ్మలా నాకు విచక్షణ అనే జన్మనిచ్చారు. నేనిక చచ్చినా బాధలేదు. ఈ మాటలు రాయడానికి నేను శేషాచలం పాత్రలేకి పరకాయ ప్రవేశం చేయాల్సి వచ్చింది. ఈ ఆలోచనతో ఈ నవల క్లైమాక్స్ ప్లాన్ చేశాను. నా నవల క్లైమాక్స్కు స్ఫూర్తిచ్చిన పుస్తకం పేరు మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. నా ఆలోచనలను, ఆశయాలను అక్షరాలుగా మార్చే ప్రయత్నమే ఆమె ఆకాశం. ఇది కేవలం ఒక ఆర్టికల్గా రాద్దామనుకున్నాను. కానీ కథగా అయితే విపులంగా కాస్త అందంగా చెప్పొచ్చు అనిపించింది. సుగాత్రి వ్యక్తిగత జీవితం ఈ నవలలో చర్చించలేదు. సీరియల్కు చివరి వాక్యం రాస్తున్నప్పుడు నా చూపుడు వేలు చివరి అక్షరాన్ని స్మార్ట్ ఫోన్ మేనిని తాకినప్పుడు ఇన్నాళ్ల శ్రమ, అక్షర తపన, ఆలోచనల అసిద్ధారవ్రతం ఆమె ఆకాశం. ఆకాశం ఒక అమ్మాయి కథ కాదు. సుగాత్రి లాంటి అమ్మాయిలకు ఆమె ఆకాశం ఒక ప్రతీక. ఈ సీరియల్ రాస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు ఒక విధమైన బ ఉద్వేగం నన్ను పట్టి కుదిపేసింది. సుగాత్రి వేదన, సుగాత్రి సంకల్పం, సుగాత్రి ప్రయాణం ఎందరికో ధైర్యాన్ని ఇస్తుందన్న నమ్మకం. నా తొలి రచన ఆమె ఆకాశం గుప్పెడంత ఆకాశం అయ్యింది, పిడికిడంత గుండెలో ఒదిగిపోయింది. ఆ తొలి స్ఫూర్తితో ఎన్నో నవలలు, వందకు పైగా కథలు, స్వాతిలో అనిల్ అవార్డు పొందిన అమ్మమ్మ గారింటికి వెళ్దాం రండి కథ, తెలుసాలో బహుమతి పొందిన వజ్రం కథ, క్రైమ్ కథలు, హారర్ కథలు, అడ్వెంచర్ థ్రిల్లర్స్, సైన్స్ ఫిక్షన్ కథలు, ఆకాశవాణిలో నేను వినిపించిన కథలు, పాఠక ప్రేక్షకుల అభిమానం హద్దు. ఈ సీరియల్ను మిస్ అయిన వాళ్ళు ప్లేలిస్ట్లో మొత్తం చాప్టర్లు చదువుకోవచ్చు. ఆమె ఆకాశం సీరియల్ మీద మీ స్పందన తెలియజేయండి. Thank you.